ఇటీవల విడుదలైన ఎస్ ఎస్ సి పరీక్ష ఫలితాల నందు ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థుల తల్లిదండ్రుల సత్కార కార్యక్రమం పలు పాఠశాలల పరిధిలో ఘనంగా జరుగుతుంది.
ఈ దిశలో పెందుర్తి,యూనిక్ హై స్కూల్ ప్రాంగణంలో జరిగిన ఈ పురస్కార వేడుకలు ఉత్సాహవంతంగా జరిగాయి. పాఠశాల ప్రిన్సిపల్ కోనేటి ఆదినారాయణ నాని సర్ల పర్యవేక్షణలో జరిగిన ఈ వేడుకలకు అతిథిగా పాఠశాల కరస్పాండెంట్ ఉదయ్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన సభనందు కార్యక్రమానికి హాజరైన అతిథులు ప్రసంగిస్తూ విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమిష్టి కృషితోనే ఈ ఫలితాలు సాధించగలిగారన్నారు. వేడుకల్లో భాగంగా ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులను వారి తల్లిదండ్రులతో కలిపి పాఠశాల యాజమాన్యం ఘనంగా సత్కరించింది. అనంతరం పలువురు విద్యార్థులు ప్రసంగిస్తూ యూనిక్ స్కూల్ అందించిన క్రమశిక్షణ, విద్యాభ్యాసం మరువలేమన్నారు.
చదివింది. చాలా స్కూల్ ఫస్ట్గా మార్కులు తెచ్చింది. చాలా బాగా చెప్తారు టీచర్స్ అందరూ కూడా. ఇక్కడ పేరెంట్స్ కన్నా టీచర్స్ సపోర్ట్ చాలా ఎక్కువ. టీచర్స్ మాత్రం చాలా సపోర్ట్గా ఉదయమే లేపి ఈవినింగ్ టెన్ థర్టీకి కూడా మళ్ళీ వాళ్ళే వీడియో కాల్స్ చేసి, ఇంకా పేరెంట్స్ కన్నా రెట్టింపు కష్టంతో వాళ్ళే ఎక్కువ సపోర్ట్ చేశారు. చాలా thanks మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఉపాధ్యాయులకి నమస్కారాలు. పిల్లల కోసం టీచర్స్ అందరూ చాలా ఎక్కువగా కష్టపడ్డారండి. అసలు పేరెంట్స్ కంటే టీచర్స్ ఉదయం రాత్రి అని చూడకుండా చాలా నిరంతరం కష్టపడ్డారు. మాకంటే మా పిల్లల కోసం వాళ్ళే ఎక్కువ శ్రద్ధ తీసుకొని ఈ రకంగా ఫలితాలు అసలు విశాఖపట్నం డిస్టిక్లోనే ఇదే ఫస్ట్ అనుకుంటాను. చాలా మంచి.
మన యూనిక్ పబ్లిక్ స్కూల్లో పదవ తరగతి విద్యార్థుల అభినందన సభ జరగడం చాలా సంతోషం. ముఖ్యంగా మన టీచర్స్ పడినటువంటి కష్టానికి మార్కుల రూపంగా వాళ్ళందరూ ప్రతిఫలాన్ని ఇచ్చినందుకు వాళ్ళకి, వాళ్ళ తల్లిదండ్రులకు, వారికి ఆ మార్కులు రావడానికి కారణమైనటువంటి ప్రతి ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. విద్యార్థులు వారి భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలకి వెళ్ళడానికి ఫౌండేషన్ మేము ఇచ్చాం. దానిని జాగ్రత్తగా కాపాడుకుంటూ ముందు ముందు మరింత అభివృద్ధిలోకి రావాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పదవ తరగతి ఫలితాలలో అత్యుత్తమైనటువంటి ఫలితాలు సాధించి గత పంతొమ్మిదేళ్ల నుంచి కూడా ఒక్క విద్యార్థి కూడా ఫెయిల్ అవ్వకుండా వంద శాతం ఫలితాలు సాధిస్తున్నటువంటి ఏకైక విద్యా సంస్థ ఏదైనా ఉంది పెందుర్తి మండలంలో అంటే అది ఒక్క యూనిక్ పబ్లిక్ స్కూల్ మాత్రమే. అది అందుకే తల్లిదండ్రులకు కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండేటువంటి విద్యార్థులకు కానీ ఖచ్చితమైనటువంటి సమాచారం ఉంది. ఏంటి అంటే యూనిక్ స్కూల్కి వెళ్తే ఖచ్చితంగా పాస్ అవుతాం, మంచి మార్కులు సాధిస్తాం. అలాగే ఇక్కడ ఎటువంటి చూచిరాతలు కానీ లేకపోతే మాస్ కాపీయింగ్ కానీ అటువంటివి ప్రోత్సహించకుండా స్వచ్ఛమైనటువంటి ఫలితాలు సాధించడానికి మా ఉపాధ్యాయ బృందం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ప్రతిరోజు విద్యార్థుల మీద తల్లిదండ్రులు ఎంతైతే శ్రద్ధ తీసుకుంటారో అంతకంటే ఎక్కువ శ్రద్ధ తీసుకొని విద్యార్థుల యొక్క భవిష్యత్తు బాగుండాలి అని ఆ, ఆ, సాధిస్తున్నటువంటి ఏకైక విద్యా సంస్థ యూనిక్ పబ్లిక్ స్కూల్. ఈరోజు ఎంత మంచి ఫలితాలు సాధించడానికి మా విద్యార్థులందరూ కూడా ఆణిముత్యాలు లాంటి వి- విద్యార్థులందరూ కూడా దొరికారు. వాళ్ళందరూ కూడా మంచి ఫలితాలు సాధించారు. జ్ఞానశ్రీ అవనివ్వండి, లేకపోతే ఎం నాని, అలాగే ఆ, ఇంకొక అమ్మాయిలందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం. మా టీచర్స్ చాలా కష్టపడి మా కోసం ఉదయం ఫోన్ చేస్తూ వాళ్ళు వాళ్ళు ఒకే విషయం చెప్పేవారు, ఎప్పుడూ చీట్ చేయొద్దు, మనకు వచ్చింది మనం రాయాలి, మన టాలెంట్ బయటకు చెప్పుకోవాలి. అది ఇప్పుడు వచ్చిన మార్క్స్ కూడా నా టాలెంట్ ద్వారా మా టీచర్స్ చెప్పినట్టు నేను నడుచుకున్నాను. Thank you.
చాలా thanks నాకు ఇంత మంచి రిజల్ట్ని తీసుకొచ్చినందుకు. నాకు తెలిసి ఇప్పటిదాకా ఈ సొసైటీలో ఉన్న స్కూల్స్ అన్నా అన్నిటికన్నా మా స్కూల్ మంచిదని నేను అనుకుంటున్నాను. ఏ రోజు కూడా చీట్ చేసి రాయొద్దు రాయొద్దు అనే చెప్పేవారు. ఇంకా చాలా అంటే పబ్లిక్ ఎగ్జామ్కి నేను సెంటర్కి వెళ్ళినప్పుడు చాలా టీచర్స్, చాలా సార్స్ వాళ్ళ స్టూడెంట్స్తో వచ్చి ప్రోత్సహించేవారు. కానీ ఏ రోజు మా టీచరు, మా ప్రిన్సిపల్ సారు మా మా దగ్గర సెంటర్కి వచ్చి అలా చెప్తారు అని ఎప్పుడు చెప్పలేదు. బిట్ ఏమైనా ఆన్సర్స్ చెప్పండి, మా పిల్లలకి కొంచెం కొంచెం ఎక్స్క్యూస్ ఇవ్వండి అని ఎప్పుడు ఏం చెప్పలేదు. మీకు ఏదో ఎంత వస్తే అంత రాయండి, ఎంత చదివారో అది రాయండి, మీ కష్టానికి తగ్గ ఫలితం వస్తుంది, ఏ రోజు కూడా తక్కువ వచ్చాయని బాధపడకండి, నెక్స్ట్ టైం అలా రిపీట్ చేయండి ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవడానికి అని చెప్పారు. ఎంపీసీ తీసి ఇంజనీరింగ్ ఏదైనా అవ్వాలనుకుంటున్నాను.
ఏం చెప్పేవారంటే ఎప్పుడు కాపీ చేయకండి, అంటే కష్టపడితేనే కష్టే ఫలి అన్నారు. అంటే ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంటుందని. అలాగే కష్టపడ్డాం, టీచర్లు చెప్పడం వల్ల ఇలాగ వచ్చింది. అంటే చాలా స్కూళ్ళు చూశాను, అంటే సెంటర్లకు వచ్చి చెప్పడం అంటే మా పిల్లలు కొంచెం హెల్ప్ చేయండి అలాంటే మా సార్ ఎప్పుడు రాలేదు, ఎప్పుడు స్కూల్లోనే ఉండేవారు. స్కూల్ నుంచి పంపించి ఇంత మంచి ఇంత మంచి రిజల్ట్స్ రావడానికి కారణం అంటే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అంటే మన ఏపీలోనే నాకు తెలిసి ఏ యూనిక్ పబ్లిక్ స్కూల్ అయ్యి ఉంటుంది. ఇలాంటి మంచి సార్ దొరకడం మా అదృష్టం. Thank you.
ఇక్కడికి వచ్చిన న్యూస్ వాళ్ళకి గుడ్ మార్నింగ్. ఈరోజు నేను ఇలాగా మంచి మార్క్స్ తెచ్చుకున్నానంటే దానికి కారణం మా ప్రిన్సిపల్ సార్ అండ్ మా సబ్జెక్ట్ టీచర్స్. మమ్మల్ని తెల్లవారు ఫోర్ థర్టీకి లేపి చదువుకోమని చెప్పి, స్కూల్కి వచ్చిన తర్వాత కూడా మా హెల్త్ గురించి, స్టడీ గురించి మొత్తం మా దగ్గరే ఉండి మమ్మల్ని చాలా జాగ్రత్తగా బాగా చూసుకుంటూ మాకు ఇన్ని మంచి మార్క్స్ తెచ్చారు. ఏ రోజు మమ్మల్ని మా సెంటర్స్కి వచ్చి ఇలాగా మా స్టూడెంట్స్కి ఒక బిట్ హెల్ప్ చేయండి లేదా క్వశ్చన్ ఆన్సర్స్ చెప్పండి అని ఏ రోజు.